స్వాగతం పలకాలి. మరి ఇదే ఉత్సాహంతో, ఇదే జోష్తోని మరి ఇవాళ రేపు రెండు రోజులు భారతీయ జనతా పార్టీ మన దేశంలోనే ఒక పెద్ద పార్టీ, దాదాపు నాలుగు వందల సీట్ల వరకు గెలుచుకునే పార్టీ. ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ఒకసారి ప్రధానమంత్రి చేద్దాం. మన భారతదేశ భవిష్యత్తు ఇంకెవరో చేతిలో కాదు, నరేంద్ర మోడీ గారి చేతిలోనే ఉంటేనే మరి మనందరికీ కూడా మంచిగా ఉంటుంది అనే విషయం ఇవాళ మన ప్రపంచం కూడా చూస్తుంది. మన భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు. మరి ఈ ఎలక్షన్లకి మనం అందరం కూడా బ్రహ్మాండమైన మెజార్టీ మహాదేవపూర్ మండలికి వెళ్ళి మీరందరూ గోమాస సీనన్న గారికి ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కూడా మనవి చేస్తూ, మరి ఇప్పటికే ఆలస్యమైంది, ఇంకా చాలా దూరం పోవాలి. మరి నారాయణ రెడ్డి గారు కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడి మరి తర్వాత మన సీనన్న గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈనాడు మన ఈ ప్రాంత ముద్దుబిడ్డ, ఈ నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి, కాటారం మండల గూడూరు గ్రామానికి చెందినటువంటి మన పేదింటి బిడ్డ గోమాస శ్రీనివాస్ గారు పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా మరి మహదేవ్పూర్ మండల కేంద్రానికి రావడం జరిగింది. దానిలో భాగంగా బైక్ ర్యాలీలో పాల్గొంటున్న పాల్గొంటున్నటువంటి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా సునీల్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షుడు, పెద్దపల్లి బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు, ఈ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి మరి సునీల్ రెడ్డి గారికి, అదేవిధంగా భాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇప్పుడే పార్టీలో చేరినటువంటి మన అరప లచ్చన్న గారికి, అదేవిధంగా కొక్కు శ్రీనివాస్ గారికి, మరి భారతదేశం అంటే ఆకో శ్రీధర్ మరి మండల అధ్యక్షుడు గారికి, మరి భాస్కర్ రెడ్డి శ్రీమాన్ మాజీ అధ్యక్షుడు శ్రీమాన్ గారికి, అదేవిధంగా ఈ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, మోడీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. పేరు పేరున మీరే సైనికులు. భారతీయ జనతా పార్టీలో ఒక గొప్పతనం ఉంది. నాయకుడు ఎవరు లేరు, అందరూ కార్యకర్తలే, ఇంక్లూడింగ్ గోమాస శ్రీనివాస్ గారు కావచ్చు, సునీల్ రెడ్డి గారు కావచ్చు, నారాయణ రెడ్డి గారు కావచ్చు, అందరూ మీరు మేము అందరం కార్యకర్తలు, మనమంతా కుటుంబ సభ్యులం. కనుక మరి ఈనాడు భారతదేశంలో మోడీ కావాలనే ప్రధాని మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారే కావాలని ప్రపంచ దేశాలు సైతం మరి భారతదేశంలో ప్రతి వాళ్ళు నిర్ణయించుకున్నారు. మోడీ ఉంటేనే దేశానికి రక్ష. ఈనాడు చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో కరోనా మహమ్మారి వచ్చినప్పుడు మన ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని ఉంటే ప్రప్రథమంగా వ్యాక్సిన్ తయారు చేయించి మూడు డోసులు మనకిచ్చి ఇప్పించి ఫ్రీగా, అంటే ఒక్కొక్క డోసుకు ముప్పై వేలు అంటే మూడు డోసులకు తొంభై వేల రూపాయలు ఖర్చు పెట్టి మనందరినీ కాపాడినటువంటి మన దేవుడు నరేంద్ర మోడీ గారు.
అదే కాకుండా అప్పటి నుండి ఆఖరికి అలవాటించొద్దని చెప్పి ఐదు కిలోల ఉచిత బియ్యాన్ని ఇచ్చినటువంటి మహానాయకుడు కూడా నరేంద్ర మోడీ గారు. మరి అదే కాకుండా మనందరూ సుభిక్షంగా క్షేమంగా ఉండాలని చెప్పి ఐదు వందల ఏళ్ల నాటి రామాలయాన్ని ప్రాణ నష్టం లేకుండా నిర్మించి బాలరాముని ప్రతిష్ఠ చేసి మనందరికి అక్షంతలు పంపించిండు. పంపించి మనందరం క్షేమంగా ఉండాలన్నాడు. అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, ఆ అక్షంతలు పనిచేస్తాయి, ఆ పసుపు బియ్యం అక్షంతలు అంటారు. మరి అంత మూర్ఖత్వంగా ఉన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పటికే నరేంద్ర మోడీ గారు లేకుంటే చైనా కానీ పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ మన మీద యుద్ధం చేస్తుండే, మనం ఈ పరిస్థితిలో ఉండకపోతుంది. ఇవాళ గ్రామాలు ఇంత మంచిగా ఉన్నాయి, సీసీ రోడ్లు అయినాయంటే మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఉపాధి హామీ నిధులే, రాష్ట్రానికి సంబంధం లేదు. ఐదు కిలోల బియ్యం కూడా నరేంద్ర మోడీ గారే ఇస్తా ఉన్నారు, సీసీ రోడ్లు వారే ఇస్తా ఉన్నారు, గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ వారే ఇస్తా ఉన్నారు, అదేవిధంగా డ్రైన్స్ వారే ఇస్తా ఉన్నారు, అదేవిధంగా గ్రామ పంచాయతీకి ట్రాక్టర్ ఇస్తా ఇస్తా ఉన్నాడు. ఈనాడు ఎల్ఈడి బుగ్గలు వెలుగుతానే అంటే కారణం నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా సబాయిల జీతం ఇస్తానంటే నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా శ్మశాన వాటికలు కట్టించిందంటే ఇదంతా సెంట్రల్ ఫండే. కానీ మొన్నటిదాకా ఏం చేసిండ్రు, రాష్ట్ర ప్రభుత్వం ఫండ్ అని చెప్పి మోసం చేసిండ్రు. మరి నాడు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? ముఖ్యంగా మీకు ఒక విషయం తెలవాలి, మరి ప్రాంత నాయకుడు, మరి శాసనసభ్యుడు, ఇప్పుడు ప్రస్తుత మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబు గారు manifesto committee chairman committee chairman అయింది. ఏం చేసిండు, ఆడబిడ్డలందరికీ నెల నెలకు ఇరవై ఐదు రూపాయలు అంటే ఫస్ట్ రేషన్ కార్డు ఇచ్చి వాళ్ళ అకౌంట్ లో ఇరవై ఐదు వందలు వేస్తా అని చెప్పి మోసపూరితమైన వాగ్దానాలు చేసిండు. ఒక్కరికన్నా ఇచ్చిండా? ఇప్పటికి నాలుగు నెలలు అయితా ఉంది, అంటే పదివేల రూపాయలు ఒక మహిళను ముంచిండు. అదేవిధంగా ఇప్పుడు పండించిన వడ్లకి క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు. అంటే ఒక ఎకరానికి దాదాపుగా ఇరవై నాలుగు క్వింటాలు పడుతుంది. పన్నెండు వేల రూపాయలు ఒక ఎకరానికి నష్టం. ఏ రైతు కూడా రెండు మూడు ఎకరాలు లేకుండా లేడు పంట చేయకుండా. అంటే ముప్పై ఆరు నలభై వేల రూపాయలు నష్టపెట్టిండు. అవి శ్రీధర్ బాబు గారు కట్టాలి, ఓటు అడగాలి. అదే కాకుండా డిగ్రీ చదివి డిగ్రీ చేసే అమ్మాయిలకు స్కూటీలు ఇస్తానని ఒక్క స్కూటీ అన్న ఇచ్చిండా? అన్ని మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసిండు. రుణమాఫీ చేస్తా అన్నారు రెండు లక్షల రూపాయలు, చేయలే. అదేవిధంగా మరి రుణమాఫీ కాకుండా రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నారు, ఇప్పటికి ఇయ్యలే. మరి అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు చేస్తా ఉన్నారు, ఇవ్వలే. ఇట్లా మోసం చేస్తూ మరి డబ్బులు ఇచ్చి, గడియారాలు ఇచ్చి, మందు బాటలు కాస్ట్లీ మందు బ్లెండర్స్ ప్రైడ్ బాటలు ఇచ్చి, ఓటుకు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి మరి ఓట్లు వేయించుకొని మోసం చేసి ఓట్లు వేయించుకున్నాడు, ప్రజలను వంచిండు. మనం గుర్తుంచుకోవాలి. శ్రీధర్ బాబు గారు మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాడు, ఇక్కడ ఈ ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం కాకుండా పార్లమెంట్ మొత్తాన్ని గుత్తాబట్టి ఆయన మళ్ళీ మందు బాటలు దించిండు. రాత్రే దిగినాయి ప్రతి గ్రామానికి. అంటే మనిషికి ఒక క్వార్టర్ అట రాయల్ స్టాగ్.
అంటే రాయల్ స్టాగ్ అమ్ముడు పోతామా మనం? రాయల్ స్టాగ్ ఇచ్చి మనల్ని మోసం చేస్తా ఉన్నారు. కాబట్టి శ్రీధర్ బాబు వచ్చినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చినా మొదలు ఈ హామీలు అమలు చేసి మీరు ఓటు అడగనని చెప్పండి. ఇవాళ అందరూ డిసైడ్ అయిపోయినారు. ఇవాళ అందరూ ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయారు. పేద ప్రజలు కానీ మిగతా వాళ్ళందరూ కూడా కష్టం చేసుకోవడంలో ఒక మోడీ ఇచ్చింది. మోడీ దేశానికి అవసరం. ఈ ఓటు మోడీకి ఇక్కడ వేస్తే గోమాస శ్రీనివాస్ గారికి వేస్తే మోడీకి వేసినట్టు అని చెప్పి భావిస్తా ఉన్నారు. కనుక ప్రజల మనసుల్లో ఉంది. కొంతమందిని భయపెట్టిస్తా ఉన్నారు అధికారం ఉందని, కొంతమంది పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకుంటా ఉన్నారు. ఈ రకంగా చేస్తూ మొన్ననే నేను మాదేపూర్ వచ్చి మా కార్యకర్తల మీటింగులో మా బూత్ కమిటీ సభ్యులతో మాట్లాడితే శ్రీధర్ బాబు గారు కేసు పెట్టించారు. అంటే వాళ్ళు లిక్కర్ పంచితే మద్యం పంచితే తప్పులేదు, రాత్రి ఒంటి గంట దాకా తిరిగితే తప్పులేదు, లేకుంటే డీజిల్ పెట్టుకొని తిరిగితే తప్పులేదు, కానీ అధికారం ఉందని నా పైన కేసు పెట్టించిండు. కేసులకు భయపడేది లేదు శ్రీధర్ బాబు గారు. నువ్వు వంద కేసులు పెట్టించుకో, నీ మొదటి నుంచి అదే ఉంది. మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో కూడా నా మీద రెండు కేసులు పెట్టించినావు, ఇప్పుడు ఎలక్షన్ లో కేసు పెట్టించినావు. ఇటువంటి వంద కేసులు పెట్టించుకున్నా బీజేపీ పార్టీ కార్యకర్తలు ఎవరు భయపడరు, భయపడరు కాక భయపడరు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నిజంగానే నువ్వు గొప్ప నాయకుని, మంచి నాయకుని అయితే ఈనాడు కాళేశ్వరంలో బొమ్మాపూర్ కావచ్చు, మరి ఎమ్మడిపల్లి కావచ్చు, అదేవిధంగా ఈ కుదురు వెళ్ళి మరి అన్నారం పరివాహక ప్రాంతాలు, సూరారం, ఈ గ్రామాలన్నీ భూములు మునిగితే ఇప్పటి వరకు పంట నష్టం ఇప్పలే. మరి ప్రాజెక్టు కింద మునిగినటువంటి భూములకు పంట నష్టం ఇప్పలే. అప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఒక్కనాడు కూడా ధర్నా చేయలే, ఒక్కనాడు ఆపలే ప్రాజెక్ట్ అవినీతి జరుగుతుందని. దానికి మతలబ్ ఏంది? ఎందుకు ఆపలే? ఎందుకు కుమ్ముకైనావు? దాంతో కుమ్ముకై నాడు ప్రాంత ప్రజలు పట్టుకో పట్టించుకోలేదు, పంట నష్టపరిహారం ఇప్పలేదు, అదేవిధంగా భూములకు నష్టపరిహారం ఇప్పకుండా ఈనాడు కాలయాపన చేస్తూ ఈ ఈ కేంద్రంలో కనీసం ఒక వంద పడకల ఆసుపత్రి కట్టలేని పరిస్థితి ఉంది. నువ్వు పెద్ద గొప్ప నాయకుడు, మూడు సార్లు మంత్రి చేసినావు, రెండు సార్లు ఒకసారి విప్ చేసినావు, ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేసినావు. కనీసం ఈ ప్రాంతంలో హాస్పిటల్ సౌకర్యాలు ఉన్నాయా? మరి మొన్న మిషన్ వచ్చింది, పోయిన ప్రభుత్వంలో ఒకటి డయాలసిస్ మిషన్ వస్తే పనిచేస్తా ఉందా? స్కానింగ్ మిషన్లు పనిచేస్తా ఉన్నాయా? సరైన స్టాఫ్ ఉందా? ఇక్కడ ఒక ఐటీఐ కాలేజ్ ఉందా మాదేపూర్లా? పాలిటెక్నిక్ కాలేజ్ పెట్టించినవా? ఒక నర్సింగ్ కాలేజ్ పెట్టించినవా? నువ్వు విద్యావంతునివి, మేధావి అని చెప్పి నమ్మి ఓట్లేస్తే కనీసం ఎవరికన్నా ఉద్యోగాలు ఇప్పించినవా? ఏమి చేయకుండా ఓట్లు రాగానే డబ్బులు ఖర్చు పెట్టి మరి మద్యం ఇచ్చి గడియారాలు ఇచ్చి గెలుస్తా ఉన్నావు, మళ్ళీ అదే తంతు నడుస్తా ఉన్నావు. ఈయన ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, శ్రీధర్ బాబు గారు కానీ ఆయన పార్టీ అనుచరులు వస్తే ఈ ఈ హామీలన్నీ అమలు చేసి ఓట్లు అడగండి. ఇవాళ దేశం రక్షించబడాలి, మనందరం మంచిగా ఉండాలంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉండాలి, ఇక్కడ గోమాస శ్రీనివాస్ గెలవాలి. అదే ఒకవేళ వంశీ గెలిచినట్టయితే కాంగ్రెస్ వాడు గెలిచినా మరి టీఆర్ఎస్ వాడు గెలిచినా వాళ్ళు ఈ ప్రాంతానికి రారు. ఎప్పుడన్నా వచ్చినా గతంలో గెలిచిన ఎమ్మెల్యేలు. అదే బీజేపీ పార్టీ ఎంపీ గెలిస్తే ఢిల్లీలో ప్రభుత్వం ఉంటుంది కనుక మనకు ఫండ్స్ తీసుకొస్తాడు. ఈనాడు రైల్వే లైన్ కావాలన్నా ఇవాళ నేషనల్ హైవే మన మోడీ గారు చేసిండ్రు, ఎక్కడ నుండి వరంగల్ నుంచి కాళేశ్వరం దాకా. రేపు ఫోర్ లైన్స్ అయితా ఉన్నది. ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతాయి, సమయం లేదు కనుక నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ అందరికీ పేరు పైన దండం పెట్టి చెప్తా ఉన్నా, ఈ ఒక్కసారి ఒకే ఒక్కసారి ఒక్క ఓటు గోమాస శ్రీనివాస్ గారికి, మోడీ గారికి మీరు వేసే ఓటు మోడీ మోడీ గారికి పోతుంది పోతుంది కనుక దయచేసి యువకుల్లో ఉంది, మహిళల్లో ఉంది, అందరి లోపల ఉంది. ఎవరు చెప్పినా పూగుర్తు అంటారు, మోడీ అంటారు, మోడీ దేశానికి అవసరం అంటారు. దేశాన్ని రక్షించేటప్పుడు మీది కూడా బాధ్యత ఉంది కనుక దయచేసి ఒక్కసారి ఓటేసి పదమూడు తారీఖు నాడు గెలిపియండి. ఈ రాయలసీమ క్వార్టర్లకు అమ్ముడు పోకండి. మోసం చేస్తా ఉన్నాడు శ్రీధర్ బాబు, మళ్ళీ మోసం చేస్తాడు, డబ్బులు ఇస్తాడట తీసుకోండి. కానీ ఒక్కసారి, ఈ ఒకే ఒక్కసారి ఇన్నిసార్లు ఓట్లయితే ఏమన్నా మారిందా? ఈ ఒక్కసారి ఓటే చూడండి ఎంత మార్పు వస్తుందో. కాబట్టి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, జై భారత్.
పార్లమెంట్ సభ్యులు మాట్లాడతారు. ముఖ్యంగా ముందుగా ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహిస్తున్న ఆకుల శ్రీధర్ గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ భాస్కర్ రెడ్డి గారికి, మా Kataram single window chairman Narayana Reddy గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన యువ నాయకులు రాజేందర్ గారికి, మనోజ్ గారికి, మరి వివిధ వివిధ గ్రామాలకు వెళ్ళి వచ్చిన శక్తి కేంద్ర ఇన్ఛార్జ్లకి, బూత్ అధ్యక్షులకి, ఎంఆర్పిఎస్ నాయకులకి, అదేవిధంగా ప్రెస్ మిత్రులకి, మరి గోమాస సీనన్న అభిమానులకి, బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారములు. ఇవాళ కొత్తగా జాయిన్ అయిన మన కొక్కు సీనన్న గారికి, అడప లచ్చన్న గారికి కూడా పేరు పేరు నమస్కారములు. అదేవిధంగా మా మహిళా సోదరిమణులకు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మన సీనన్న గారిని మాట్లాడించుకో కోరుతున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. పెద్దపల్లి పార్లమెంటు ప్రచార భాగంలో మాదపూర్కు ఈ వచ్చిన సందర్భంలో ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఆకుల శ్రీధర్ గారు, జిల్లా అధ్యక్షులైనటువంటి సునీల్ రెడ్డి గారు, సీనియర్ బీజేపీ నాయకులు, మీ అందరు సుపరిచితుడు సల్ల నారాయణ రెడ్డి గారు, కొక్కు శ్రీనివాస్ గారు, లక్ష్మణ గారు, బొమ్మన భాస్కర్ రెడ్డి గారు, మోహన్ రావు గారు, శ్రీమాన్ గారు, మాతో పాటి ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఎంఆర్పిఎస్ నాయకులకు, నేత నేతకాని సంఘం నాయకులకు, సమస్త ప్రజానికానికి, మాదపూర్ ప్రజలకు అందరికీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నా నుండి మీ అందరికీ మిత్రులారా పాదాభివందనం చేస్తున్నా.
ఈరోజు ఈ మాదేపూర్కు వచ్చిన తర్వాత నాకు ఒక ఆలోచన కలిగింది. ఇందాక మా మిత్రుడు నారాయణ రెడ్డి సాబ్ మాట్లాడిన తర్వాత ఈ మాదేపూర్ను ఈ మాదేపూర్ను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై నుంచి ఈ ప్రాంతాన్ని మేము కళ్ళార చూస్తున్నాము. కానీ ఎనభై ఎనభై ఒక్కటి నుండి కళ్ళార చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలో ఏ రోజైతే మేము ఈ ప్రాంతాన్ని చూసినామో ఈ ప్రాంతము ఇటు మహాదేపూర్ అనేటువంటి ఈ టౌన్ ఏరియా ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఇది ఒక అభివృద్ధికి నోచుకోలేదు. అభివృద్ధికి నోచుకోకపోవడానికి కారణం మిత్రులారా, ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై నుండి ఇక్కడ ఓట్లు వేయించుకున్నటువంటి రెండు కుటుంబాలు. ఆ రెండే రెండు కుటుంబాలంటే ఒకటి దుద్దిల్ల శ్రీధర్ బాబు కుటుంబము, ఇంకొకటి వివేక్ వెంకటస్వామి కుటుంబం. ఈ రెండే కుటుంబాలు ఈ రెండే కుటుంబాలు ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల నుండి కల్లిబొల్లి మాటలు చెప్తూ ప్రజలని మోసం చేసి, ప్రజలని గ్యారెడ్ చేసి ఇటు శ్రీధర్ బాబు అటు వివేక్ వెంకటస్వామి ఈ రెండు కుటుంబాలు ఇక్కడ ఉన్నటువంటి నూటికి తొంభై మూడు శాతం పేద వర్గాలు నివసిస్తున్నటువంటి ప్రాంతం. ఈ పేద వర్గాలు నివసిస్తున్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పేదలు బలహీన వర్గాలే ఉంటారు. ఈ బలహీన వర్గాలని బలవంతంగా మోసం చేసి, తాగుడు పేరుతో మోసం చేసి, స్కీముల పేరుతో మోసం చేసి ఓట్లు వేయించున్నటువంటి శ్రీధర్ బాబు ఈరోజు ఐదు సార్లు శ్రీధర్ బాబు గారికి ఓట్లేసినాం.
మహాదేవపురం మళ్ళీ చేస్తా. మహాదేవపూర్ మహాదేవపూర్ మళ్ళీ చేస్తా.
ఈ మాదాపూర్కు ఇదొక్క ప్రాచీనమైనటువంటి తాలూకా ప్లేస్ ఉండే. ఈ ప్రాచీనమైనటువంటి తాలూకా ఏరియా ఎప్పుడైతే మండలాలుగా మారిపోయిందో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇటు గోదావరి చుట్టుపక్కల ఊర్లకు ఉన్నటువంటి ఈ మాదాపూర్ను ఆసరా చేసుకొని బ్రతుకుతున్నటువంటి గ్రామాలని దృష్టిలో పెట్టుకొని శ్రీధర్ బాబు గారు ఇక్కడ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఎందుకు తేలేదని నేను అడుగుతున్నా. తెచ్చిండావా? తెచ్చిండా శ్రీధర్ బాబు? అసలు శ్రీధర్ బాబు అంటే ఎవరు? మన కులపోడా, మాదిగోళ్ళు అవుతారా? నేతకరోళ్ళు అవుతారా? మాలోడు అవుతారా? అసలు తొంభై మూడు శాతం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలలో అత్యంత గౌరవంగా బతుకుతున్నటువంటి అగ్రవర్ణాలలో ఉన్నటువంటి అభ్యుదయ భావజాలం ఉన్నటువంటి వాళ్ళే కదా ఈ తొంభై మూడు పర్సెంట్ నడిపించేది. అందులో శ్రీధర్ బాబు ఉన్నాడా? శ్రీధర్ బాబు అనేటైనా ఈ ప్రాంతానికి ఐదు సార్లు ఓట్లు వేయించుకున్న తర్వాతనే ఈ ప్రాంతం అభివృద్ధి జరగలేదు. అంటే ఇక్కడ ఐదు సార్లు ఈయన ఓట్లు వేయించుకున్నాడు, వివేక్ వెంకట స్వామి కుటుంబానికి ఐదు సార్లు ఓట్లు వేయిస్తున్నాడు. అంటే వివేక్ వెంకట స్వామి కుటుంబము ఈయన కుటుంబంతో చుట్టరికం ఉన్నది, ఈయన కుటుంబంతో చుట్టరికం ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఐదు వందల కోట్ల కొనుకొచ్చుకున్నటువంటి అమూల్ బేబీ లాంటి వివేక్ కొడుకు మా సోదరిమైనటు మా సోదరిమైనటువంటి మా యొక్క అక్క వివేక్ భార్య బ్రాహ్మణ్ కులానికి చెందిన అమ్మాయి, బ్రాహ్మణ్ కులానికి చెందిన మా అక్క, ఆమెకు మేము జీవితాంతం గౌరవిస్తాము, అందులో సందేహం లేదు. కానీ బ్రాహ్మణ్ తల్లికి తల్లి జన్మనిస్తే ఆ జన్మను పొందినటువంటి పిల్ల కానీ పిల్లగాడు కానీ ఏమి కులానికి సంబంధించిన అవుతాడో అని అడుగుతున్నా. బ్రాహ్మణ్ పిల్లగాడు అయితే కాదా? ఆ బ్రాహ్మణ్ పిల్లగాడు ఈ బ్రాహ్మణ్ శ్రీధర్ బాబు ఈ తొంభై మూడు శాతం ఉన్న ఈ బడుగు బలహీన వర్గాలని మోసం చేస్తున్నానని చెప్తున్నా. ఎందుకు ఐదు ఐదు సార్లు ఓట్లు వేసుకున్నావు? ఐదు సార్లు ఓట్లు వేయించుకొని ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల కంటే ఒక చైతన్యవంతమైనటువంటి ఒక అంబేద్కర్ బిడ్డగా నేను ఇక్కడ ఉంటే నన్నే శ్రీధర్ బాబు మోసం చేసిండు. ఆయన మోసగాడు, రమ్మనని నేను మాట్లాడుతాను. ఆయనకు అభివృద్ధి పట్ల ఎందుకు ఓట్లేయాలి? ఆయన ఏమన్నా దళితుడా? ఆయన ఏమైనా బలహీన వర్గాడా? కాంగ్రెస్ పార్టీని నిలదీసి ప్రశ్నిస్తున్నా. మంత్రి నియోజకవర్గం తొంభై మూడు శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలలో లేదా క్యాండిడేట్లు రెండు పర్సెంట్ లేని శ్రీధర్ బాబు టికెట్ ఎట్టిస్తారు మీరు? శ్రీధర్ బాబు ఎట్టిస్తారు?
నా ఊరు నుంచి మొన్న భారతీయ జనతా పార్టీ సభని వినడానికి వచ్చినట్టయితే వచ్చినట్టు నా ఊరోళ్ళని ఈ శ్రీధర్ బాబు తమ్ముడాట, ఆయన పేరు ఎవరో ఉన్నది, ఆయన పేరేంటి, ఏం పేరు ఆయన పేరు? శ్రీనుబాబు అట. ఆ శ్రీనుబాబు అనేటువంటి వ్యక్తి, ఆ శ్రీనుబాబు అనేటువంటి వ్యక్తి శ్రీధర్ బాబు పెట్టుకున్నటువంటి ఒక దోపిడీదారు. ఆ శ్రీధర్ బాబు తమ్ముడు పోయి మా ఊళ్ళో అతను మాదిగ గూడానికి పోయి, నేతగాని గూడానికి పోయి, నాయకపోడు గూడానికి పోయి మీరు ఎట్లా శ్రీనివాస్ సభకు పోయిండు అని అడుగుతాడట. శ్రీధర్ బాబు తమ్ముడేమన్నా మా కులానికి చెందినోడా? శ్రీధర్ బాబు ఏమన్నా మా మా నేతగాని కులానికి చెందినోడా? ఏమనుకుంటాను శ్రీధర్ బాబు? శ్రీధర్ బాబు నేను చెప్తున్నా, ఇటు నేను అటు మందకృష్ణ మాదిగా మేమిద్దరం కలిసి రా చూసుకుందాం. నీ నీ యొక్క భావజాలాన్ని ప్రజల ముందు పెడదాం. నువ్వు మోసగానివా, నువ్వు న్యాయానికి ఉన్నావా, నీ యొక్క సామాజిక నీ సంఖ్య ఎంత, నీ నీ యొక్క రాజకీయం ఏం చేస్తున్నావు, నువ్వు ప్రజలు మోసం చేసానా? బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఏమన్నాడు? ఇసుక దోపిడీ చేస్తాను అన్నాడు. బీఆర్ఎస్ పార్టీలో ఇసుక దోపిడీ చేస్తానని చెప్పిండు. శ్రీధర్ బాబు చెప్పినటువంటి శ్రీధర్ బాబు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మంత్రి తీసుకొని సరస్వతి బ్యారేజ్ నుండి రోజు ఐదు వందల రామీద దోపిడీ చేస్తున్నాడు. జీరో మాతోనే శ్రీధర్ బాబు, శ్రీధర్ బాబు తమ్ముడు ఇద్దరు తోడు దొంగలు, ఇద్దరు తోడు దొంగలు. నేను అడుగుతున్నా, ఇలా మాదిగలము, నేతకానీలము, దళితులము కలిసి మీ కుటుంబం మీద యుద్ధం ప్రకటిస్తాము. శ్రీధర్ బాబు గారు, నువ్వు మాకు నీ గవర్నమెంట్ ఉండొచ్చు, ఇక్కడ నేను అంబేద్కర్ బిడ్డను, నువ్వు నువ్వు ఎక్కువ మాట్లాడితే ఇవాళ నీ యొక్క చరిత్ర అయిపోతా. నేను ఐదు సంవత్సరాలు నన్ను ఎంత ఆర్థికంగా ఇబ్బంది పెట్టినావో, ఎంత నీ అప్పులన్నీ కట్టించుకున్నావు నాతోని, ఈ చరిత్ర అయిపోతా, ఈ చరిత్ర అయిపోతా. కాబట్టి జాగ్రత్త శ్రీధర్ బాబు, నీ రాజకీయం నువ్వు చేసుకో. దళితుల జోలికత్తే ఈ దళితులు అనేటోళ్ళు అంబేద్కర్ బిడ్డలు, ఈ దళితులు అనేటోళ్ళు బాబు జగ్జీవన్ బిడ్డలు, ఈ దళితులు అంటే కొమురం భీం బిడ్డలు, ఈ బడుగు బలహీన వర్గాలంటే వాళ్ళు మహాత్మా జ్యోతిరావు బిడ్డలు. ఇక నువ్వు మా మీద దండయాత్ర ప్రవేశిస్తావు. థర్టీ ఫైవ్ ఎంఎం సినిమా చూసినా అంటాడు. ఎవరు చూసినా శ్రీధర్ బాబు నువ్వు నడిపించుకో హైదరాబాద్ లో, నీ దండవాడలో నీ కులం ఎంత, నీ దండవాడలో నీ ఓట్లన్నీ, నీ మంత్రి నియోజకవర్గంలో నీ కులానికి ఎన్ని ఓట్లున్నాయి? నేను అంటున్నా అవ్వలారా, దళిత సోదరులారా, దళిత నాయకులారా, ఆలోచించండి. ఈ శ్రీధర్ బాబు వల్ల ఎవరన్నా ఒక్క మనోడు ఒక ఎమ్మెల్సీ రాగలిగిందా? ఐదు సార్లు ఓట్లు వేయించుకున్న శ్రీధర్ బాబు ఈ ప్రాంతం నుంచి ఒక మాదిగ సామాజిక వర్గం నుంచి ఒక్కనన్న ఎమ్మెల్సీ చేసిండా? ఒక్కన్నంటే ఒక్కన్ని ఎమ్మెల్సీ చేసిండా? పోనీ బీసీలలో పుట్టినటువంటి ఎవరినైనా ఒక్కరిని ఎమ్మెల్యే చేసిండా? నేత కాని కులాన్ని వాడుకొని నువ్వు ఓట్లు వేయించుకున్నటువంటి కులపోన్ని నువ్వు కాంగ్రెస్ కు తీసుకొచ్చి సిట్టింగ్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వెంకటేష్ నేత తీసుకొచ్చినావు. తీసుకొచ్చి నేత కాని కులానికి చెందినవాడు కాబట్టి నువ్వు వెంకటేష్ని వ్యతిరేకించినావు కదా, అందుకే నువ్వు టికెట్ ఇవ్వలే కదా. ఇది నీ చరిత్ర. అసలు నేను అడుగుతున్నా, గడ్డం వంశీ పేరు నువ్వు ఎన్ని ఎన్ని వందల కోట్లకు నువ్వు అండర్స్టాండింగ్ చేసుకున్నావు? నువ్వు నాలుగు నెలలు వెంకట స్వామి మనవడైనటువంటి వంశీ కృష్ణకు టిక్కెట్ రావద్దని ప్రయత్నం చేసినావు కదా, చేసినావు కదా. మరి టికెట్ వచ్చిన తర్వాత ఎందుకు కాంప్రమైజ్ అయినావు? ఎన్ని వందల కోట్లు తీసుకున్నావు? ఎన్ని వందల కోట్లు తీసుకున్నావు? శ్రీధర్ బాబు, నువ్వు నాకు తెలుసు, నీ రాజకీయం తెలుసు, నువ్వేం చేయిస్తావు, నువ్వేం చేయిస్తావు మమ్మల్ని? నన్ను కానీ మా నారాయణ రెడ్డిని కానీ మేము ప్రశ్నించేటువంటి ఇక్కడ ప్రజానాయకులను నువ్వేం చేయిస్తావు? ఏం చేయిస్తావు? నువ్వు కేసు పెట్టుతావా? నీ యొక్క రాజకీయాన్ని రాజకీయంగా చేసుకో. ప్రాంత ప్రజలని రెచ్చగొడితే మరో కారం కాబోతుందని చెప్తున్నా శ్రీధర్ బాబు. నీకు నీ కుటుంబానికి దళితులకే వారుంటది, మరో కారం చెడు కాబోతున్నది. కారం చెల్ల జరిగినటువంటి ఏ సంఘటన ఉన్నదో నువ్వు మా పట్ల గిట్లా నువ్వు రాజ్యాంగ పరమైనటువంటి పదవిలో ఉన్న వ్యక్తిని నువ్వు రాజ్యాంగ పరమైనటువంటి పదవిని పక్కన పెట్టి ఈరోజు నువ్వు చిల్లర బొల్లర పనులు నువ్వు చేయిస్తే శ్రీధర్ బాబు మా ఊర్లో ఏదైతే చేయించినా నీ తమ్ముని ద్వారా నీకు జ్ఞానోదయం కలగాలని ఈ మాట చెప్తున్నా.
నువ్వు అనుకుంటున్నావు శ్రీధర్ బాబు గోమాస శ్రీనివాస్ అంటాడు, కాటారానికి సంబంధించినవాడు. గోమాస శ్రీనివాసుని నువ్వు ముట్టుకుంటే నీ యొక్క బతుకు పూర దేశంలో ఉన్న దళితులందరూ ఒకటై నిన్ను తేల్చేస్తారు. కాబట్టి ఇవాళ అడుగుతున్నా, నీకు ఇచ్చిన డబ్బులు ఎక్కడ పోయినాయి? నీ మల్లికార్జున రెడ్డి నాకు పూర్తి చేయలే. నీకు దమ్ము ధైర్యం ఉంటే నాకు ఇచ్చిన, నువ్వు నా దగ్గర తీసుకున్న పైసలు కూడా నాకు ఇయ్యలే. నువ్వు జైలుకు పోవడానికి నీ మీద కేసు అయితే నీ తమ్ముడు నా ఇంటికి వచ్చి అప్పు తీసుకుపోలేదా శ్రీధర్బాబు? ఇది నీకు నీకు కనీసం మానవత్వం ఉండాలి కదా. ఎందుకు శ్రీధర్ బాబు నీ బతుకు నీ రాజకీయం నాకు తెలియదు అంటానువా? కాబట్టి శ్రీధర్ బాబు గారు తస్మాత్ జాగ్రత్త, నీ యొక్క తమ్ముణ్ణి కంట్రోల్ పెట్టుకో. లేకుంటే దళిత సమాజము ఎప్పుడైతే నిర్ణయానికి వస్తుందో ఈ బీసీలు కావచ్చు, మాల మాదిగలు కావచ్చు, లేదా జీతకారులు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మైనార్టీలు కావచ్చు, ఒకటైతే నీ నీ యొక్క తమ్ముణ్ణి కంట్రోల్ పెట్టుకో, నువ్వు కంట్రోల్ ఉండు, నీ రాజకీయం చేసుకో. నేను మాట్లాడింది పదిహేను పర్సెంట్ పది పర్సెంటే నీ పట్ల నేను మాట్లాడదలుచుకుంటే నువ్వు నీ యొక్క నీకు నువ్వే ఇబ్బంది పడవలసి వస్తుంది. నీకోసం ఏం చేసినా ఏం చేయలేదు. నా పిల్లల దగ్గర నువ్వేమి ప్రామిస్ చేసినావు, నువ్వు ఎన్నిసార్లు దండాలు పెట్టినావు? శ్రీధర్ బాబు నీ చరిత్ర నాకు తెలియదా? కాబట్టి శ్రీధర్ బాబు గారు, నిన్ను నేను పూర్తి స్థాయిలో ఒక అంబేద్కర్ బిడ్డగా, ఒక దళిత నాయకుడిగా నేను నిన్ను గౌరవిస్తున్నా. కానీ ఎన్నికల్లో నువ్వు మాత్రం రాజ్యాంగపరమైన పదవిని పక్కన పెట్టి పోలీసులను వాడుకొని ఆ రోజులలో నీ అయ్యా ఆ జనార్దన్ రెడ్డి నేను కూడా చంపించిండు. ఎస్, బొమ్మల జనార్దన్ రెడ్డి చంపించింది ఎవరు? నీ అయ్య కాదా? ఆ రోజులు కాదు ఇవి శ్రీధర్ బాబు. ఈ రోజులు బడుగు బలహీన వర్గాల దళితుల యొక్క భావజాలంతో పోతున్నటువంటి రోజు. కాబట్టి శ్రీధర్ బాబు గారు అనేటువంటి వ్యక్తి ఆయనకున్నటువంటి నాలుగు ముచ్చుతనం చేసి నాలుగు ముచ్చుతనం చేస్తాడు. ఒక వ్యక్తితో మాట్లాడడానికి ప్రయత్నం చేయడు. ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గోమాస శ్రీనివాసుని కొట్టేస్తాడు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి జవా జవా తిరుపతి కొట్టేస్తాడు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సంగం రాజేష్ని కొట్టేస్తాడు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కొట్టేసి అసలు నువ్వేమనుకుంటున్నావు? రాజకీయం నువ్వే చేస్తున్నావా? కాబట్టి శ్రీధర్ బాబు గారికి మరొక్కసారి ఈ ఇన్ఫర్మేషన్ నువ్వు తెలుసుకోవాలి, నీ బుద్ధి మార్చుకోవాలని తెలియజేస్తూ నేను చెప్తున్నా. వివేక.